హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కిచెన్ ప్లాట్ఫారం ఎంత హైట్ ఉండాలని చెప్పి ఒక వీడియో చేసినాను. ఆ వీడియో కూడా బాగా చాలా మంది చూసి మంచిగా ఆదరించినారు. ఇప్పుడు ఆ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే కిచెన్ ప్లాట్ఫారం చాలా తక్కువ పెట్టించుకున్నారు, బాగా హైట్ పెట్టించుకోవాలని చెప్పి చెప్తున్నాను. సో మళ్ళీ ఒక వీడియో చేస్తానని చెప్తున్నాను. కాకపోతే ఇక్కడ వర్క్ అయితే చేసేసినారు. ఇప్పుడు మొత్తం చూపిస్తాను కిచెన్ ఎంత హైట్ ఉండాలి, ఎంత హైట్ పెట్టుకోవాలనేది. సో క్లియర్గా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కిచెన్ ప్లాట్ఫారం ఎంత హైట్ ఉండాలనేది మొత్తం ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఇది వచ్చి కిచెన్ అని చూడండి, ప్లాట్ఫారం ఇట్లా వచ్చి 7, ఇట్లా వచ్చి 13 ఉంది. అంటే మనము మంచి హైట్ని బట్టి కిచెన్ ప్లాట్ఫారం వేసుకోవాలి. ఇది చూడండి, ఇది వచ్చి 3.5 అడుగు ఉంది. 3.5 అడుగు ఉండాలి కిచెన్ ఖచ్చితంగా. నీకు అర్ధ అడుగు పైన కూడా కింద గ్రానైట్ ఒక అర్ధ అడుగు వేసినా కూడా నీకు కరెక్ట్గా మనము ఇక్కడ సామాన్లు కడుక్కునే దానికి బాగా ఉపయోగంగా ఉంటుంది. నడాల నొప్పులు అనేది రావు, లేడీస్కి నడాల నొప్పులు అనేది అస్సలు రావు. చూడండి, 3 రోజులు దంచేటప్పుడు ఇది వచ్చి అడ్డమవుతుంది, పెట్టకూడదు. పెట్టినారు, ఒకటి పెట్టుకునేది మేలు, రెండు పెట్టే బదులు ఒకటి పెట్టేది మేలు. రోజులు దంచాలంటే అడ్డమవుతుంది దంచినప్పుడు. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని కిచెన్లో వర్క్ చేసుకోవాలి. అలాగే చూడండి, ఇంటర్లైట్ ఎక్కువ వస్తుందని చెప్పి 2 కిటికీలు పెట్టినాడు. ఈ కిటికీ ఒకటి పెట్టాలా, ఈ కిటికీ అవసరం లేదు. కాకపోతే వీళ్ళు కొలతల ప్రకారం పెట్టింటారు, అది పైన పెట్టుకోవచ్చు, లేదంటే లాస్ట్ కొద్దిగా పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ చిమ్మి పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి చిమ్మి పెట్టే అవకాశమే లేదు. ఎప్పుడైనా కానీ కిచెన్ ప్లాట్ఫారం మీరు గుంటూరు షోకేసులు చేపించేటప్పుడు ఇట్లా హైట్ ఉండాలి. చూడండి ఎంత హైట్ ఉందో. గ్రానైట్ ఒక అర్ధ ఇంచు వచ్చినా కూడా మనకి ఓ 3 ఇంచులు వచ్చినా కూడా కరెక్ట్గా హైట్ సరిపోతుంది. లేడీస్ పొద్దున్న లేస్తూనే వంటగదిలో ఎక్కువ పని చేస్తారు వాళ్ళు. కాబట్టి నేనేమంటున్నా అంటే 3.5 అడుగు పైనే ఉండాలి వంటగది. 4 అడుగులు ఉన్నా ఏం పర్లేదు, ఎందుకంటే కింద గ్రానైట్ వర్క్ చేస్తారు కాబట్టి ఫ్లోర్ వస్తుంది కాబట్టి 4 ఇంచులు వేసుకున్నా కూడా హైట్ ఎక్కువ ఉంటే లేడీస్కి మంచి ఆరోగ్యకరం కిచెన్. చూస్తున్నారు కదండి, కిచెన్ ఎంత హైట్ ఉండాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు కదా. మీరు ఎప్పుడైనా కిచెన్ వర్క్ చేసినప్పుడు ఎంత హైట్ పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.